Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ షాలోమ్. దేవుడు మనకిచ్చినటువంటి మరొక మంచి అవకాశమును బట్టి యెహోవాను స్తుతించుట మంచిది. ప్రతి ఉదయ సాయంత్రములో ఆయనను గమన ఘనపరచుట మంచిది. మనమందరము మహోన్నతుని చాటున నివసించుట మంచిది. కనుక ఒక మంచి పనిని దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి మంచి సమయమున ఆయన స్తుతించుకుందాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడు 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 అని పరిశుద్ధ దేవదూతలతోనూ కెరూబు సెరాపులతోనూ ఇరవై నలుగురు పెద్దలతోనూ నాలుగు దూతల గానములతోనూ దూత గణాంగముల చేతను పరలోక సైన్య సమూహము చేతను పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అల్ఫా ఒమేగా అను దేవా నీకు స్తోత్రం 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 స్తోత్రం. ఎల్ షద్దా ఎల్ రోయి మీకు స్తోత్రం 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 స్తోత్రం. ఉన్నవాడు అనువాడు అను దేవా, ఇశ్రాయేలీల దేవా, మా పక్షముగా వ్యాజ్యమాడు దేవా మీకు స్తోత్రం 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 స్తోత్రము తండ్రి. ఆ పరలోక మహిమనంతటినీ వదిలివేసి మా కోసం ప్రభువా ఈ భూమి మీదకి వచ్చిన దేవా, నా కొరకు నా ప్రాణమును కొరకు నీ ప్రాణమును అడ్డుగా వేసి నన్ను రక్షించుకున్న దేవా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. ప్రతిరోజు ప్రతి క్షణము ప్రతి ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభువా నీ నామము స్తుతించదగినది, స్తోత్రించదగినది, కీర్తించదగినది ప్రభువా. ఇట్టి మహోన్నతమైన అవకాశమును ప్రభువా, ఇట్టి భాగ్యమును ప్రభువా, ఇట్టి సమయమును మీరు మాకు ఇచ్చినందుకు సజీవుల చేర్చి నేను మీ ఊపిరిలో ఉన్నానని, మీ యొక్క హస్తపు నీడలో, మీ యొక్క కౌగిలిలో ఉన్నానని ప్రభువా నాకు గుర్తు చేస్తున్న దేవా మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. మీరే నన్ను ప్రేమించున్నారు ప్రభువా. ఏ మనిషి నన్ను ప్రేమించలేదు, ఏ మనిషి నా కొరకు ప్రాణం పెట్టలేదు. నా అనుకున్న వాళ్ళు, నేను ప్రయాసపడుతూ నేను ప్రేమించుచున్న వారు ఎవరు నన్ను ప్రేమించలేదు తండ్రి. కానీ మీరు దేవాది దేవుడయుండి పురుగు వంటి ఈ యొక్క మట్టిలో చేసినటువంటి మనిషిని స్నేహించడానికి ఇష్టపడినారు తండ్రి. అయా మీ ప్రేమ వర్ణించలేనిది ప్రభు అంటునైనా ప్రభు, ప్రతి ఒక్కరూ ఈ ఉదయాన్న నీ ముఖ దర్శనం చేసుకొని ఆశపడుతున్నటువంటి బిడ్డలను మీరు దర్శించండి, మాట్లాడండి తండ్రి. మీ యొక్క సంతోషముతో, మీ యొక్క సమాధానముతో, శాంతితో వారి హృదయాలను నింపండి.
వారు దేని కొరకైతే ప్రభువా మీ సన్నిధిని మోకరిల్లినారో అటువంటి ప్రతి ఈవిని దయచేయండి తండ్రి. పరలోకమును భూలోకమును స్వతంత్రించుకొనుటకు ప్రభువా మీరు మాత్రమే రాజయ్యున్నారు. అన్నీ మీ ఆధీనంలో ఉన్నాయి కనుక మీరు గుప్పిలు విప్పగా సర్వభూమిలోని జీవులన్నీ ప్రభా తృప్తి పొందుచున్నవి నాయన. మీరు ఒక్క క్షణము ఊపిరి ఆపివేస్తే అవన్నీ మట్టిలో కలిసిపోతున్నాయని ప్రభువా మీరు తెలియజేస్తున్నారు నాయన. మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. కనుక నాయన ప్రతి ఒక్కరి ఆశను తృప్తిపరచండి. ఎవరైతే అనారోగ్యం కొన్నారో వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మరి యొక్క అవకాశమును వారికి దయచేసి మీరే బలపరచండి అయ్యా తండ్రి. ఎవరైతే అప్పుల్లో ఉన్నారో వాళ్ళ అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి. ఇక మీదట అప్పు చేయకుండా వారే పైవారిగా ఉండునట్లుగా, వారే తలగా ఉండునట్లుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రయాణంలో ఉన్నవారు ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్ళాలని తండ్రి యేసయ్య మరి వారు సిద్ధపడుచున్నారో, ఏ పని మీద అయితే వెళ్తున్నారో క్షేమమును దయచేయండి. మీ దూతలను కావలి ఉంచండి, క్షేమంగా గమ్యస్థానమును చేర్చండి తండ్రి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను అయా గర్భం కొరకు ఎదురు చూస్తున్న వారిని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. సహాయం చేయండి, వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభా. మీ కొరకు తండ్రి యేసయ్య సంతోషంతో వారి జీవితంలో జీవించినట్లుగా, మీ సన్నిధిని ప్రభు ఉల్లసించినట్లుగా వారిని బలపరచండి. ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయనట్లుగా ప్రభువా సహాయము చేయండి తండ్రి. ఎవరెవరైతే ఆత్మీయ స్థితిలో తండ్రి బలహీనంగా ఉన్నారో వారిని బలపరచండి అయ్యా. ద్రాక్షవల్లి నీలో అంటుకట్టబడి జీవించుటకు తండ్రి పనికిరాని ప్రతి తీగను తీసి పారవేసి పనికి వచ్చు తీగలకు తండ్రి మరింత శ్రద్ధ చూపించే నా దేవా మీకు వందనాలు ప్రభు. మీలో నిలిచి ఉండు భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నశించిపోతున్న ఆత్మలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, సహాయం చేయండి ప్రభువ. అనేకమైన చోట్ల ప్రభువ ఇంకా వాక్యం విత్తబడటానికి అనేకమైన మార్గములు తెరవండి. స్తోత్రము నాయన, స్తోత్రము ప్రభువ. ఏ ఒక్కరు నశించిపోవట నా చిత్తము కాదన్నా ప్రేమామయుడా, మరి యొక్క అవకాశం వారికి దయచేయండి తండ్రి, దయచేయండి అయా. యవ్వన బిడ్డలను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను, సహాయం చేయండి. వారు రాస్తున్నటువంటి ఎగ్జామ్లో, వారు చదువుతున్నటువంటి చదువులో, వారు చూస్ చేసుకున్నటువంటి కెరియర్లో, వారు ఇష్టపడుతున్నటువంటి జాబ్లలో ప్రభువ వారిని దయతో ప్రవేశించుటకు సహాయం చేయండి. మీ కృపలో బలపరచండి. ఎవరెవరైతే వివాహ సంబంధాలు తండ్రి అడుగు పెట్టాలనుకుంటున్నారో వివాహ బంధాల్లో మీ చిత్తంలో జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మీలో అంటు కట్టబడినట్టుకు సహాయం చేయండి తండ్రి. అనేకులకు మాదిరికరమైన కుటుంబంగా యెహోవా ఆశీర్వదించిన వారి కుటుంబము ఈ విధంగా వర్ధిల్లునన్న సాక్ష్యముగా ప్రతి ఒక్కరి బ్రతుకులు ఉండుటకు సహాయం చేయండి.
అయ్యా, నిన్ను నమ్ముకున్న బిడ్డలందరూ కూడా నాయన నశించిపోతున్న వారి ఆత్మల పట్ల భారము కలిగి పరిచర్య నిమిత్తము తండ్రి, మరి మీ యొక్క కార్యముల నిమిత్తము ఆశతో ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. యెరూషలేము పట్టణమును దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యెరూషలేమును ప్రేమించి వారు వారు వర్ధిల్లెదరు అని సెలవిచ్చిన దేవా, మేము యెరూషలేమును ప్రేమిస్తున్న దాని క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. సహాయం చేసి నడిపించండి ప్రభు. సంఘంలో సంఘ కాపరులు, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి రాకపోకల్లోనూ ప్రతి ఒక్క ప్రయాణంలోనూ ప్రతి విషయంలోనూ మీ కాపుదలను దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day everyone.